హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to ఈ అమ్మ చేతి వంట. ఈరోజు మన రెసిపీ, మన వీడియోలో రెసిపీ ఏంటంటే, చిన్నపిల్లలు కూడా పాతకాలం నాటి అమ్మమ్మలు చేసే అయితే చికెన్ కర్రీ అయితే ఏ విధంగా చేస్తారైతే మనం సింపుల్గా ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుంటాము. ముందుగా అయితే మీకు ఒక టిప్ చెప్తానండి. మనం అందరూ హెల్తీగా ఉండాలి అంటే ఒక హెల్తీకరమైన టిప్ అయితే చెప్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఆ టిప్ అంటే ఏంటంటే, మనకు అన్నీ ఉన్నా కూడా ఏదో కొంత వచ్చిన డబ్బులు మనం దాచుకొని ఆ డబ్బులు సేవ్ చేసుకొని మనం ఉంటాము. కానీ మనకు అనుకోని పరిస్థితుల వల్ల, గ్రహదోషాల వల్ల అయితే మనకు కొన్ని అనారోగ్య సమస్యలు అయితే వస్తూ ఉంటాయి. అలాంటి వాటి నుండి బయటపడాలంటే దానికి ఒక అయితే ఒక మంచి టిప్ చెప్తాను. ఈ వీడియోని చూస్తూ ఉండండి, ఆ టిప్ ఏంటో తెలుసుకోండి. అందరూ హెల్తీగా అయితే ఉండండి. ఇక్కడైతే నేనైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్ సాల్ట్ వేసి అయితే వాష్ చేసి అయితే త్రీ టైమ్స్ అయితే పెట్టుకున్నాను. దీనికి వచ్చి మన అమ్మమ్మల కాలంలో ఆనియను, వెల్లుల్లి, దాల్చిన చెక్క, మొగ్గ అన్నీ వే బిర్యానీ ఆకంతా వేసి మిక్స్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఒక నాలుగు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని అందులో మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ మసాలా గ్రేవీని అయితే అందులో వేసి బాగా పచ్చి వాసన పోయే వరకు అయితే, గ్రేవీ కొంచెం కలర్ మారే వరకు అయితే బాగా వేయించుకోవాలి. ఇలా వేయిస్తున్నట్టయితే మంచి క స్మెల్లు కలర్ఫుల్గా అయితే చికెన్కి అయితే ఈ గ్రేవీ వల్లనే చికెన్కి టేస్ట్ అనేది అయితే చాలా బాగా వస్తుంది. ఇది బాగా వేయించడం వల్ల చికెన్కి చాలా రుచి టేస్ట్ అయితే వస్తుంటుంది. ఆ విధంగా ఉంటుంది ఈ చికెన్ కర్రీ. మనం పాత మనం డైలీ లేవగానే హాస్పిటల్లో పోతే లక్షలు లక్షలు ఖర్చులు అవుతున్నాయి. గవర్నమెంట్ హాస్పిటల్లో పోతే అక్కడ ట్రీట్మెంట్ సరిలేదు. మనం ప్రైవేట్ హాస్పిటల్కి పోతే డబ్బులు లక్షలు లక్షలు కట్టమంటా అన్నారు. ఏ చిన్న ఒక్క చిన్న విషయానికి పోతే ఎన్నో మన శరీరంలో అయితే అనారోగ్య సమస్యలు బయటపడుతున్నాయి. వాటినన్నిటికీ బయటపడాలి అంటే మనం భగవంతుడిని పూజించాలి. దాంతోపాటు మన గురించి ఎవరూ బాధపడకుండా మన గురించి ఒకరు కష్టపడినారంటే ఆ శాపం వల్ల మనకి ఈ విధంగా హాస్పిటల్కి అయితే డబ్బులు ఖర్చు పెట్టే అవసరం అయితే వస్తుందని నేనైతే పూర్తిగా నమ్ముతాను. కాబట్టి ప్రతిరోజు ప్రతి ఒక్కరూ నీ ఉదయం లేవగానే ఒక హాఫ్ గ్లాస్ వేడి నీళ్ళంటే నిండా వేడిగా కాకుండా గోరువెచ్చని నీళ్ళు అయితే తాగడం వల్ల నైట్ అంతా మనం ముందు రోజు ఏం తిన్నామో అది ఎంత జీర్ణం కాకుండా ఉండేదంతా బాగా డైజెషన్ అయిపోయి మనకు ఏ ప్రాబ్లం లేకుండా ఆ రోజంతా హెల్తీగా, లేజీగా మన వర్క్ అంతా మనం తేలిగ్గా చేసుకునేంత ఎనర్జీ అయితే ఆ రోజుటికంతటికీ వస్తుంది. ఈ మంచి టిప్ని అందరూ ఫాలో అవ్వండి. అందరూ ఆరోగ్యంగా ఉండండి. ఇక్కడైతే మనం చికెన్ అయితే వేసుకొని కారం, ఉప్పు, గరం మసాలా, హోమ్ మేడ్ మసాలా అయితే నేను ఇంట్లో చేసి పెట్టుకొని వేసినాను. ధనియాల పొడి అంతా వేసుకొని చికెన్ అయితే బాగా వేయించుకోవాలి. ఈ వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.